साथियों, ये लोग लोकतंत्र की एक भी बात मानने को तैयार नहीं। ये चुनाव लोकतंत्र का सबसे पवित्र उत्सव होता है, लेकिन इस चुनाव में इन्होंने एक नया उद्योग शुरू किया है। लोकतंत्र की भावना को चूर चूर करने वाला नया उद्योग शुरू किया है। इन लोगों ने फेक वीडियो बनाकर देश में लोगों को गुमराह करने का, समाज में तनाव पैदा करने का, संघर्ष का वातावरण बनाने का खेल शुरू किया है। इसमें तेलंगाना कांग्रेस और खुद डबल आर का नाम सामने आ रहा है। आप मुझे बताइए, क्या संवैधानिक पद पर बैठे लोगों से ऐसी हरकत करने की उम्मीद कोई देशवासी कर सकता है क्या?
మిత్రులారా, ఈ ప్రజాస్వామ్యంలో భాగంగా ఒక ఎన్నికల ప్రక్రియ, ఆ ఎన్నికల ప్రక్రియ ఒక పండుగ వాతావరణంలాగా ప్రజాస్వామ్యాన్ని జరుపుకునేటువంటి మన హక్కు, ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి మనకు స్వేచ్ఛ. అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇవాళ ఈ కాంగ్రెస్ నాయకులు అవమానపరిచే విధంగా వాళ్ళు ఓటమి ఛాయలో, ఓటమి నైరాశ్యంలో ఏ రకంగా దిగజారుతున్నారో, ఈ తెలంగాణలో ఒక ఫేక్ వీడియో సృష్టించి ఏ రకంగా ఈ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారో, ఎన్నికల్లో గెలవలేమని చెప్పి ఏ రకమైనటువంటి దిగజారు చర్యలకు పాల్పడుతున్నారో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అదే రకంగా డబుల్ ఆర్గా ఇవాళ కొనసాగుతున్నటువంటి ఈ యొక్క రాజు ఈ తెలంగాణ తెలంగాణలో అత్యంత పవిత్రమైనటువంటి రాజ్యాంగ పదవిని అనుభవిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చేసే పని అని చెప్పి తెలంగాణ సమాజం ఇవాళ ప్రశ్నిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు దీన్ని ఎదుర్కోవడానికి ఎన్నికల ప్రక్రియ ద్వారా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా ముందుకు రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము.
साथियों, तेलंगाना और देश के विकास के लिए बीजेपी ही विकल्प है, बीजेपी ही संकल्प है। हमारी सरकार ने तेलंगाना के विकास के लिए लाखों करोड़ रुपए दिए हैं। इससे गरीब कल्याण के कार्यों में तेजी आई है। आज तेलंगाना में चार वंदे भारत ट्रेन चल रही है। आज तेलंगाना के चालीस रेलवे स्टेशन, चालीस रेलवे स्टेशन का अमृत स्टेशन के रूप में विकास किया जा रहा है। इसमें हमारा जहीराबाद रेलवे स्टेशन भी शामिल है।
हम मेडक, येलारेड्डी, बोधन, भैंसा मार्ग को नेशनल हाईवे घोषित करके उसका विकास करने जा रहे हैं। संगारेड्डी, नांदेड़, अकोला नेशनल हाईवे का काम भी पूरा हो गया है। इससे आंदोल, नारायण खेड़ और जुक्कल क्षेत्र में कनेक्टिविटी की अच्छी सुविधा मिलेगी।
మిత్రులారా, తెలంగాణలో
నా ఒక్క ఓటుతో కరోనా సంక్షోభ సమయంలో నాకు స్వనిధి మద్దతు లభించింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో ప్రతి సంక్షోభంలో సహాయం లభిస్తుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
మరోసారి మన మోదీ సర్కార్.
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
ఈ ప్రభుత్వం ఇవ్వడమే కాకుండా ఇవాళ అమృత్ రైల్వే స్టేషన్ లో భాగంగా ఇవాళ జహీరాబాద్ రైల్వే స్టేషన్ కూడా అందులో ఇవాళ మోదీ ప్రభుత్వం ఇవాళ అభివృద్ధికి నాంది పలికింది. అంతేకాకుండా ఇవాళ మెదక్, ఎల్లారెడ్డి, బాన్సువాడ, బోధన్, భైంసా నేషనల్ హైవే జాతీయ రహదారి కూడా ఇవాళ అను ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వము ఇవాళ సమర్ అభివృద్ధి చేస్తా ఉన్నది. సంగారెడ్డి, నాందేడ్, అకోలా ఆ రకంగా ఆ పని కూడా పూర్తి చేస్తా ఉన్నది. అదే కాకుండా అందోల్, నారాయణ ఖేడ్, జుక్కల్ కూడా దాని కనెక్టివిటీ కోసం కూడా మార్గం సుగమనం చేస్తూ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ జాతీయ రహదారులు కూడా ఏ రకంగా ఇవాళ ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధికి పాల్పడుతుందో ఇది వాస్తవం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.